సంపద సృష్టించే ఫైబర్‌నెట్ సంస్థను చంద్రబాబు సర్కార్ చేజేతులా మూసేస్తోంది. దాదాపు మూసివేత దశకు ఫైబర్‌నెట్ సంస్థ చేరుకోవడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. 3,000 కోట్ల టర్నోవర్ కలిగిన సంస్థను మరింత అభివృద్ధి చేయాల్సింది పోయి చంద్రబాబు సర్కారు లోపభూయిష్ట విధానాలు మూసివేసేలా చేస్తున్నాయి. fibernet chairman పదవికి జీవీ రెడ్డి రాజీనామాతోనే ఆ సంస్థ మూసివేతకు కౌంట్డౌన్ మొదలైంది. విచ్చలవిడిగా ఉద్యోగుల తొలగింపు, కొత్త నియామకాలు లేకపోవడంతో వినియోగదారులకు సేవలు ఆగిపోయాయి. అడిగినా పట్టించుకునే దిక్కే లేకుండా పోయింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 2.50 లక్షల కనెక్షన్లు మాత్రమే ఉన్నాయి. ఈ నేపథ్యంలో నేటి నుంచి విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఫైబర్‌నెట్ ఆపరేటర్లు ఆందోళన చేపట్టనున్నారు. సర్వీసుల్ని వెంటనే పునరుద్ధరించాలని, కొత్త సెటాప్ బాక్సులను అందించాలని, ఈఎంఐ ఛార్జీలను తొలగించాలన్న ప్రధాన డిమాండ్లతో ఆపరేటర్లు ఆందోళనకు శ్రీకారం చుట్టనున్నారు. అయితే వెంటిలేటర్కు చేరిక ఫైబర్‌నెట్ సంస్థకు ఊపిరిపోయడం అసాధ్యమని సంబంధిత ఉన్నతోద్యోగులు అంటున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏంటని వాళ్ళు నిలదీస్తున్నారు. కూటమి సర్కారు వస్తే ఫైబర్ నెట్కు ఎంతో భవిష్యత్తు ఉంటుందని ఆశించిన ఆపరేటర్లు చివరికి అసలుకే ఎసరు వచ్చిందని వాపోతున్నారు. ప్రభుత్వాన్ని నమ్ముకొని లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టామని తీవ్రంగా నష్టపోతున్నట్లు గగ్గోలు పెట్టడం గమనార్హం. సంపద సృష్టిస్తామన్న ప్రభుత్వ పెద్దలు వచ్చే ఆదాయాన్ని కూడా ఎలా పోగొట్టుకుంటున్నారో ఈ సంస్థ మూసివేత దిశగా అడుగులు వేయడమే నిదర్శనంగా చెప్పుకోవచ్చు.